ఉల్లిపాయ టమోటా పచ్చడి ముందుగా కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే పచ్చడి ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలంటే ఆయిల్ కొద్దిగా ఎక్కువగా వేసుకొని ముందుగా ఇప్పుడు ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు ఇలాగ చిన్నగా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా చిన్నగైనా కట్ చేసుకోవచ్చు, నేను కొద్దిగా పెద్దగానే కట్ చేసుకున్నాను. మొత్తం అంతా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి వాటర్ బాగా ఫ్రై అవుతాయి. అలాగే కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఫ్రై అవ్వడానికి కూడా అవకాశము, లేదంటే అడుగంటుతుంది. అలాగే మొత్తం కంటిన్యూగా కలుపుతూ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ టమోటా పచ్చడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే చపాతీలోకైనా పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగ మొత్తం అంతా కలర్ వచ్చేంత వరకు కంటిన్యూగా మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే కూడా మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై అవుతేనే మనకి టమోటా పచ్చడి చాలా బాగుంటుంది. అలా కాకుండా పచ్చి పచ్చిగా ఉంటే మరి అంత బాగుండదు. ఉల్లిపాయలు ఇంకా బాగా మెత్తగా ఉడకడానికి కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా కలర్ మారుతున్నాయి చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. అలాగా కంటిన్యూగా ఫ్రై చేసుకుంటూ మనం ఒక 4 పెద్దవి లేక మీడియం సైజు టమోటా ముక్కలు ఇలాగ చిన్నగా కట్ చేసుకొని వేసుకొని మొత్తం టమోటా అంతా మెత్తగా అయ్యేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని మొత్తం టమోటా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఒకవేళ మూత పెట్టుకొని ఉడికించుకోవచ్చు. మూత పెట్టుకుని ఉడికించుకుంటే ఏమవుతుందంటే ఇది యాక్చువల్గా ఒక 3-4 డేస్ అయినా ఉంటుంది. మూత పెట్టి ఉడికించుకున్నామంటే ఆవిరికి వాటర్ వస్తుంది కదా, దాని మూలంగా ఎక్కువ రోజులు నిల్వ ఉండకపోవచ్చు. అందుకోసం మూత పెట్టకుండా ఇలాగే మనం కంటిన్యూగా కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మొత్తం టమోటా అంతా మెత్తగా స్మాష్ అయ్యేంత వరకు ఇలాగ గంటితో ప్రెస్ చేసుకుంటూ మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది టమోటా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మరొక 2 నిమిషాలు కలిపేసుకుందాం, మొత్తం అంతా సాల్ట్ పట్టేలాగా. అలాగే ఇందులోకి స్పైసీకి తగ్గట్టుగా మీకు ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. 2 స్పూన్స్ కారం వేసుకొని మరొక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము. మొత్తం కారం కూడా మంచి పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకుందాము. పోపుకి ఒక గిన్నె పెట్టుకొని ఇందులో కూడా ఒక 2 స్పూన్స్ ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మొత్తం పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. అది స్కిప్ అయిపోయింది వీడియో. చూడండి, అందులోకి ఆవాలు, జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్న, అలాగే శనగపప్పు, మినపప్పు, తర్వాత కచ్చాపచ్చాగా దంచిన ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు మొత్తం అంతా వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువగానే వేసుకోవాలి. నేను వేసాను, అది స్కిప్ అయిపోయింది. ఇంగువ వేసుకోండి, మంచి ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అంతా ఉల్లిపాయ టమోటా పచ్చడి అంతా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్ మొత్తం అంతటికి అప్లై అయ్యేంత వరకు ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా వేడిగా ఉంది, కొద్దిగా చల్లారిన తర్వాత మరొకసారి మిక్స్ చేసేసుకుందాము. అంతేనండి, ఉల్లిపాయ టమోటా పచ్చడి రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మరొకసారి కలుపుకుందాము. మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకుంటే అయిపోయింది, రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా సింపుల్గా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my channel.